ఉదయగిరి మండలంలోని అనుమసముద్రంపేటలో బీజేపీ జిల్లా అధ్యక్షుడు వంశీధర్ రెడ్డి పర్యటించారు. ఈ సందర్భంగా పలువురు యువత ఆయన సమక్షంలో పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ సందర్భంగా ఆయన వారికి సాదరంగా పార్టీలోకి ఆహ్వానిస్తూ కండువాలు కప్పారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ భారతదేశంలో బీజేపీ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నారు అని చెప్పడానికి యువత పార్టీలో చేరడమే నిదర్శనమని, బీజేపీ ప్రభుత్వమే మళ్లీ పగ్గాలు చేపడుతుందని ఆయన పేర్కొన్నారు. అనంతరం ఆయన బీజేపీ నాయకులతో కలిసి అనుమసముద్రంపేటలో బీజేపీ జెండాను ఆవిష్కరించారు.
పార్టీ వర్ధిల్లాలి, వర్ధిల్లాలి భారతీయ జనతా పార్టీ. మాతాకి.
మనకు అడ్డం అనేది.
ఈరోజు భారతీయ జనతా పార్టీలో చేరడం అయితే ఏదైతే ఉందో ఈ యువత అదంతా కూడా రాబోయే రోజుల్లో భారతదేశంలో బీజేపీ గవర్నమెంట్ రావాలని కోరుకునేదంతా కూడా యువత ఎక్కువగా కోరుకుంటుందని చెప్పి మనందరం కూడా సూచికగా తీసుకోవాలి. రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ లో కూడా బీజేపీ అధికారంలోకి వచ్చే విధంగా పనిచేసేదానికి ఇదొక నిదర్శనం. ఈ రోజు ఈ గ్రామంలో మారుమూల గ్రామం అయినప్పటికీ కూడా భారతీయ జనతా పార్టీ అదేవిధంగా నరేంద్ర మోడీ గారికి అభిమానంతో ఈ రోజు పార్టీలో జాయిన్ అవడం ఏంటంటే చాలా మంచి పరిణామం. ఈ ఈ కార్యక్రమానికి ఎవరైతే యువకులు ఈ గ్రామాన్ని నుంచి మాకు సహకరించి మేము ఈ రోజు మీకు మీ మన పార్టీలో జెండా ఆవిష్కరణ చేస్తామని చెప్పి చెప్పి మాకు పిలుపు ఇవ్వడం జరిగింది. ఈ రోజు ఏంటంటే భారతదేశంలో ఏదైతే దేశం కోసం ధర్మం కోసం పనిచేయాలని చెప్పి మన యువకుడు ఏదైతే అన్నాడో, ఈ రోజు ఏదైనా ఒక పార్టీ పనిచేస్తుందనంటే అది భారతీయ జనతా పార్టీ. అది కూడా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ గతం నుంచి కూడా ఎప్పుడు కూడా ముందు దేశం తర్వాత రాష్ట్రం తర్వాత సొంతం అనే పరిస్థితిలో పార్టీలో నాయకులందరూ కూడా పనిచేసేవాళ్ళు. ఈ ప్రాంతం నుంచి వెంకయ్యనాయుడు గారు మొదటిసారి ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిచి ఈ రోజు ఉపరాష్ట్రపతి స్థాయికి ఎదగడం కూడా ఏంటంటే ఈ ఉదయగిరి ప్రజలు ఆయన ఆశీర్వదించడం, బీజేపీని ఆశీర్వదించడం కూడా జరిగింది. అదేవిధంగా రాబోయే ఎన్నికల్లో కూడా ఈ భారతీయ జనతా మా భారతీయ జనతా పార్టీని ఏంటంటే ఉదయగిరి ప్రజలు ఆశీర్వదిస్తారని చెప్పి చెప్పి ఆశిస్తున్నాం. ఏదైతే యువత కోరుకుంటుందో ఈ రోజు దేశం కోసం పనిచేయడం అని అంటే ఏదో మన ఇంట్లో మనకు డబ్బులు రావడమో, లేకపోతే మన అన్నదమ్ములకి డబ్బులు రావడమో, లేకపోతే మన అన్నదమ్ముల ఆస్తిలో మనం పెరుక్కోవడమో కాకుండా ఏదైతే దేశంలో ప్రజలు ఎవరైతే బడుగు బలహీన వర్గాలు ఉంటారో, ఏదైతే పేద ప్రజలు ఉంటారో వాళ్ళందరికీ కూడా ఈ రోజు అన్ని పథకాలు అందే విధంగా ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే సరిగా చేయనప్పటికీ కూడా కేంద్రం ద్వారా వచ్చే నిధులతోనే ఈ రాష్ట్రంలో అన్ని పనులు కూడా జరుగుతున్నాయనేదని ఈ మధ్యకాలంలో వికసిత్ భారత్ వెహికల్ ద్వారా అందరూ కూడా ప్రజలకు తెలియజేయడం జరుగుతుంది. ఏదైతే మన గ్రామంలో ఒక ఒక సిమెంట్ రోడ్డు గాని, అదేవిధంగా ఒక డ్రైన్ నిర్మాణం గాని, ఇవన్నీ కూడా కేంద్రానికి సంబంధించిన పనికి ఆహార పథకంలో వచ్చిన నిధులతోనే మాత్రమే ఈ గ్రామాలు అభివృద్ధి చెందుతున్నాయి. ఈ రోజు గతంలో రాష్ట్రం ఏంటంటే ఒక్క రూపాయి తీసుకుని బియ్యం ఇచ్చేది, మనకు ఐదు కిలోల బియ్యం ఒక మనిషికి ఇచ్చేది. కానీ ఈ రోజు ఆ రూపాయి తీసుకోకుండా బియ్యం ఇస్తుంది. ఎందుకు ఇస్తుందో మీరు మీ ఎవరైనా ఒకసారి ఆలోచించండి. ఇది కేంద్రం ఏంటంటే కరోనా వచ్చిన తర్వాత అన్ని రాష్ట్రాలకు కూడా కేంద్రం ఏంటంటే ఐదు కిలోల బియ్యం మళ్లీ రాష్ట్రం ఇచ్చేది కాకుండా ఎక్స్ట్రాగా కేంద్రం ఐదు కిలోల బియ్యం ఇవ్వమని చెప్పి చెప్పడం జరిగింది. అన్ని రాష్ట్రాల్లో కూడా, పక్క రాష్ట్రాలన్నింటిలో కూడా, ఛత్తీస్గఢ్, రాజస్థాన్ వీటిలన్నింటిలో కూడా రెండు సార్లు బియ్యం ఇస్తుంటే మన రాష్ట్రంలో ఒక్కసారే ఇస్తున్నారు. ఒక్కసారి కూడా ఏంటంటే ఏదైతే కేంద్రం ఇచ్చినటువంటి బియ్యాన్ని మాత్రమే ఇచ్చి ఈ రోజు ఏంటంటే రాష్ట్రం ఇవ్వాల్సినటువంటి వాటాని అసలు ఇవ్వకుండా కూడా ఈ రోజు జనాలందరూ కూడా మభ్యపెడుతూ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే మేమే ఇస్తున్నాం ఉచితంగా.
మన నరేంద్ర మోడీ గారు ఎవరైతే ఉన్నారో ఆయన చేసే మంచి పనులను చూసి ఆకర్షితులైనటువంటి అప్పసముద్రం యువత పార్టీలో జెండా ఆవిష్కరణ చేసి పార్టీలో చేరడం జరిగింది. వారికి మా పార్టీ తరఫున ఆహ్వానం పలుకుతూ ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాం. అలాగే భారతీయ జనతా పార్టీ ఏం చేసింది, మన నియోజకవర్గంలో ఏం చేసిందని ఈ మధ్య వికసిత్ భారత్ యాత్ర ఒకటి చేపట్టడం జరిగింది. ఆ యాత్ర ద్వారా ప్రతి పంచాయతీకి మన పంచాయతీకి ఎన్ని నిధులు ఇచ్చింది, సెంట్రల్ గవర్నమెంట్ ఏమిచ్చిందని కూడా తెలియజేస్తూ తిరుగుతూ ఉంది. ఈ యాత్ర వల్ల యువకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా ఆకర్షితులై పార్టీలోకి చాలా మంది చేరుతూ ఉన్నారు. ముఖ్యంగా ఇదే ఉదయగిరి మండలం నుంచి ఈ రోజు స్టార్ట్ అయింది. రాబోయే రోజుల్లో చాలా మందిని మేము చేరుస్తామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు మనకు చేసింది ఏమిటంటే మనకి ఆయుష్మాన్ భారత్ కార్డు ప్రధానమంత్రి గారు ఇస్తూ ఉన్నారు. ప్రతి ఒక్క వ్యక్తికి ఐదు లక్షల రూపాయలు భారతదేశంలో ఎక్కడైనా వాళ్ళు ఆరోగ్యం చూపించుకునే విధంగా మన నరేంద్ర మోడీ గారు ఇస్తూ ఉంటే మన జగన్మోహన్ రెడ్డి గారు సిగ్గు లేకుండా ఆ కార్డు మీద కూడా ఆయన బొమ్మేసుకోవడం హేయమైన చర్యని తెలియజేస్తూ ఉన్నాం. అలాగే ఐదు లక్షలు ఇవ్వడానికే హాస్పిటల్లో ఎవరు చేర్చుకోలేదంటే మీరు ఇచ్చే ఆరోగ్యశ్రీ కార్డు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఎవరైతే ఇస్తున్నారో దాన్ని మీరు బ్లాక్ మెయిల్ చేయడం అనేది మంచి పద్ధతి కాదు. మీకు ఇరవై ఐదు లక్షలు ఇస్తామని అబద్ధాలు చెప్తూ ఉన్నారు. ముందు మీరు ఇచ్చే ఆరోగ్యశ్రీ కార్డుకి హాస్పిటల్లో చేర్చుకోవట్లేదు. అయ్యా జగన్ గారు, ముందు దాన్ని మీరు ఆలోచించి మీ యొక్క ఏదైతే ఆరోగ్యశ్రీ ఉందో, ఏదైతే హాస్పిటల్స్ బకాయిలు చెల్లించాలో అవి చెల్లించమని కోరుతూ ఉన్నాం. అలాగే నరేంద్ర మోడీ గారు కరోనా వచ్చిన తర్వాత పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో వారంతా అట్టడుగు స్థాయి నుంచి దిగిపోకుండా మీదకి రావాలని చెప్పి వారికి ఉచిత రేషన్ అందిస్తూ అలాగే రూపాయి రేషన్ కూడా ఇస్తూ ఉన్నారు. మీరు దాన్ని కూడా సిగ్గు లేకుండా ఆపేసి వచ్చిన ఉచిత రేషన్ మాత్రమే ఇస్తున్నారు. ముందు ఇవి చూడండి, మీరు భారతీయ జనతా పార్టీని విమర్శించడం మారండి మీకు తెలియజేస్తూ ఉన్నాం.